పిత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి మా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి నిండు నూరేళ్ళు ఇవ్వాలని చెప్పి, వారి ఆరోగ్యాన్ని రక్షించాలని చెప్పి, వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పి ఈరోజు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో మా జిల్లా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో పూజా కార్యక్రమంలో చేయడం జరిగింది. మరి ఆ తర్వాత మరి పాదాల వద్ద, స్వామివారి పాదాల వద్ద వారి జన్మదిన కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మరోసారి గౌరవనీయులు తెలంగాణ జాతిపితకు మరి మా ఆలయ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. నిజంగా కూడా ఈరోజు ప్రజల ఉత్సాహం చూస్తుంటే కేసీఆరే రావాలా, మళ్ళీ కేసీఆరే రావాలని చెప్పి ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. మరి ఆనాడు ఉత్తర ప్రగల్భాలు పలికి, ఉచిత హామీలని ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు అర్థం చేసుకున్నారు. ఎక్కడ చూడు నిరసనలు, ఏది ఇవ్వడం లేదు. పింఛని 4000 చేస్తామన్నారు, పింఛనుల ఊసే లేదు. ఉన్న పింఛను అవ్వలకు అయ్యలకు ఒక నెల నెల కొట్టింది. ఇక రైతు బంధు, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే ఒక్కసారి అరకొర కొంతమందికే ఇచ్చింది. ఎప్పుడు ఇస్తున్నారంటే మళ్ళా కొత్తగా మొన్న ప్రకటించారు. కేసీఆర్ ఏమో నాట్లు పడేటప్పుడు ఇచ్చేది, రైతులు నాట్లు వేసుకుంటప్పుడు రైతు బంధు ఇచ్చేది. ఈరోజు కేసీఆర్ పోయిన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఓట్ల కోసం ఓట్లు వస్తుంటే రైతు భరోసా ఇస్తున్నారు. అది కూడా అందరికీ ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు ఎకరం 2 ఎకరాలు వేస్తున్నారు. నిన్న ఓ అవ్వ, నేను ఒక పెళ్లి కార్యక్రమం పోతుంటే లిఫ్ట్ అడిగితే నేను ఎక్కించుకున్నా. ఆ అవ్వ అంటుంది, కేసీఆర్ కడుపు చల్లగుండా మేమెవరం దరఖాస్తు చేసుకోకుండా వారం రోజులలో మాకు పైసలు వేసిండు, అందరికి వేసిండు. రైతు రుణమాఫీ సగం మందికే అయింది. ఎప్పుడు పోతాడో కేసీఆర్ రావాలి. కేసీఆర్
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రదాత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా మన యాదగిరి శివుడి ఆశీస్సులు కోరుతూ సార్ గారు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా మరి కల్లిబుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి సామాన్య ప్రజలు మార్పు కోరుకుంటారు, మార్పు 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 అని చెప్పి ప్రజల్లో ఒక అనేక రకమైన ఫీడ్ చేసి ప్రజలను నమ్మించి మోసం చేసి ప్రజలు కూడా ఏమనుకున్నారంటే తెలంగాణ కేసీఆర్ గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు, ఈ మార్పులో ఇంకా అభివృద్ధి చేస్తామని ఒక నమ్మి మాటలు, ఈ కల్లిబుల్లు మాటలు నమ్మిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది. కాంగ్రెస్ మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అర్థం కాని ఏంటంటే మార్పు మార్పు అంటే ఈ ఉన్నదానికంటే మంచిగా చేస్తారనుకున్నాం. కానీ గతంలో నెహ్రూ ఇందిరాగాంధీ స్థానంలోకి మళ్ళీ మన తాతల నాటి తీసుకుపోతారనేది మనకి ఈ 1.5 ఇయర్లో అర్థమైంది. గతం తెలంగాణ రాకముందుకు మనం కూడా చేబదులు ఆడుకుంటా ఉంటే 5,000 కావాలి, 2,000 కావాలి నెలలో, అలాంటి వాతావరణం మన గ్రామీణ ప్రజల్లో మనం చూస్తా ఉన్నాం. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి అవ్వ దగ్గర, ప్రతి తల్లి దగ్గర, ప్రతి బిడ్డ దగ్గర, ప్రతి కిరాణా షాపులలో కూడా చాలా డబ్బులు ఉంటుంటే సంతోషంగా ఉంటుంటే. కానీ అలాంటి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తిరుగుముఖం పడుతూ మళ్ళీ మన అప్పుల పాలు చేస్తూ నిన్న మొన్న మన పత్రికల్లో చూస్తా ఉన్నాం, ఒక బ్యాంకు వాళ్ళు గేట్లు తీసుకుపోతా ఉన్నారు, ఒకడు కరెంటు వైర్ కట్ చేస్తా ఉన్నాడు, మళ్ళీ మనం బోర్లు వేసుకుంటా ఉన్నాం. ఈ రకంగా మళ్ళీ మనం వెనుకటి స్థానాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి, అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ప్రతిపక్షంలో అర్థమైతలేరు. ఎందుకంటే ప్రజలు అధికారం కట్టబెట్టిన తర్వాత నువ్వు పరిపాలించాలి, ప్రజలను హక్కును చేసుకొని వాళ్ళ కష్ట కష్టాలు చూడాలి. కానీ అవే గలీజ్ మాటలు, అవే మాటలు, అవే బ్రోకర్ మాటలతో మనం నడుస్తాము చూస్తున్నాం, అది తప్పు. ఎందుకంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినావు, ప్రజలను చూరగొండాలని ఆవేశంతో మాట్లాడినా చెప్పినావు. సరే ప్రభుత్వంలోకి వచ్చినావు, ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ ప్రజలను, తెలంగాణ నిరుద్యోగులను, తెలంగాణ నిధులు నీరులు ఏ రకంగా ఉపయోగించాలి, తెలంగాణ దేశంలో ఏ రకంగా అభివృద్ధి చెందాలని చూడాలి తప్పితే ఇంకా నువ్వు అవే మాటలు మాట్లాడడం పద్ధతిగా లేదని చెప్తా ఉన్నాను. రెండోది ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ ప్రజలందరూ కూడా 1.5 ఇయర్లోనే కేసీఆర్ గారు మళ్ళీ ఎప్పుడు వస్తారు, రేపో ఎల్లుండి ఎవరైనా వచ్చి తీసేసి మళ్ళీ సార్లు పెడితే బాగుండు అనే పరిస్థితికి వచ్చిందంటే మీ పరిపాలన గురించి మీరే అర్థం చేసుకోండి. మీ పరిపాలన బాగలేకనే మీ ఎమ్మెల్యేలు వేరే కుంపటి పెడతా ఉన్నారు. మరి సేవకులమ్మని వచ్చిన నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ, మరి సేవ అనేది మర్చిపోతున్నారు. వాళ్ళ.